డయాబెటీస్ అనేది మన మనిషి డెవలప్ కావడానికి కూడా ఇది అవరోధంగా ఉంది. అంటే తెలియకుండానే మనకు చాలా మందికి డయాబెటీస్ అనేది ఉంటుంది. మరి స్క్రీనింగ్ చేసినట్టయితే వారి లైఫ్ని మనము బాగు చేసిన వాళ్ళమే కాకుండా కుటుంబాన్ని కూడా మనము మంచిగా ఉంచే విధంగా వీలుగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఎంచుకొని మేము లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ద్వారా చేస్తున్నాము. ఈ డయాబెటీస్ అనేది మనకి రెండు రకాలుగా వస్తుంది. మనకు వంశ పారంపర్యంగా వస్తుంది. అలాగే మన జీవన శైలి వల్ల కూడా మనము దీని బారిన పడుతూ ఉన్నాము. ముఖ్యంగా వంశపారంగా పరంగా వచ్చేటివి చైల్డ్ చిన్నప్పటి నుండే మనకు ఉంటుంది. దాన్ని మనము ముందరే గుర్తించుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే జీవన శైలిలో మార్పు చేసుకోవడం వల్ల మనము ఈ టైప్ 2 డయాబెటీస్ని మనము నివారించవచ్చును. ముఖ్యంగా దీంట్లో ఏంటంటే మనము ఈ ఎందుకు కారణాలు ఏంటంటే మనము ఈ పోటీ ప్రపంచంలో ఎక్కువగా స్ట్రెస్కు లోనవుతున్నాము. అలాగే ఎలాంటి వ్యాయామం లేకుండా, అంటే వర్క్ ప్లేస్ దగ్గర గంటల తరబడి కూర్చొని ఉండడము, అలాగే ఫుడ్లో కూడా మనము మార్పు వచ్చింది. ఇదివరకు లాగా కాకుండా మనము బయట ఫుడ్స్ తినడము, ఫుడ్ మార్పు వల్ల, స్ట్రెస్కు లోనవ్వడం వల్ల, వర్క్ ప్లేస్ వర్క్ వల్ల ఇవన్నీ కూడా మనకి ఈ డయాబెటీస్ రావడానికి కారణాలు అవుతున్నాయి. దీన్ని ముఖ్యంగా మనము ఇది ప్రివెంట్ చేసుకోవచ్చు మనము కొంతవరకు. ఎలా అంటే మనము కంపల్సరీ మనము మన జీవన శైలిలో మార్పు చేసుకొని, అంటే ఎక్కువ ఒత్తిడికి లోను కాకుండా, దీనికి తగ్గట్టుగా ఒత్తిడికి లోను కాకుండా ఉండడానికి కొన్ని ఎక్సర్సైజెస్, సరి అయిన వ్యాయామము, యోగా, మెడిటేషన్ ఇలాంటివి చేయడం వల్ల మనము ఒత్తిడికి గురి కాకుండా ఉండొచ్చు. అలాగే మనము వర్క్ స్టైల్ని కూడా మార్చుకోవాలి. కూర్చొని చేసే పని అయినప్పటికీ కూడా మనము మధ్య మధ్యలో లేచి అటు ఇటు నడవడము, తర్వాత అలాగే ఫుడ్ తీసుకున్న తర్వాత వాకింగ్ లాగా చేయడం, ఒక 20 మినిట్స్ చేసినా కూడా మనకి 10 to 20 minutes చేసినా కూడా సరిపోతుంది ఆఫ్టర్ ఫుడ్. అలాగే మనము తినే ఫుడ్లో కూడా మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా మనము ఏవైతే షుగర్ చక్కెర స్థాయిలు పెరుగుతాయో అలాంటివన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ని ఎక్కువ అవాయిడ్ చేసి ఆ ప్రోటీన్స్ని మనము తీసుకోవడం వల్ల, అలాగే దానికి తగ్గట్టుగా యాక్ట్ చేయడం వల్ల, అంటే జంక్ ఫుడ్ లాంటివి తినకుండా ఉండడము, నూనెకి సంబంధించిన బయట ఫుడ్స్ తినకుండా ఉండడము, వీటిని నివారించుకోవడం వల్ల, అలాగే టైమ్లీ ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మనము ఇష్టం వచ్చిన రీతిగా ఫుడ్ని తీసుకోకుండా టైం ప్రకారం కూడా ఫుడ్ని తీసుకున్నట్లయితే కూడా ఈ చక్కెర వ్యాధి బారిన పడకుండా మనల్ని మనము రక్షించుకోవచ్చు. ముఖ్యంగా అందరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ షుగర్ డయాబెటీస్ ఎఫెక్ట్ అయినప్పుడు మనకి శరీరంలో ప్రతి భాగం కూడా దీని బారి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. షుగర్ వ్యాధి వచ్చినప్పుడు హెడ్ టు టో మనకి ఐస్ ఎఫెక్ట్ కావడము, హియరింగ్ ప్రాబ్లమ్స్ రావడము, అలాగే గుండెకి సంబంధించిన జబ్బులు రావటము, తర్వాత కిడ్నీస్ ఎఫెక్ట్ కావడము, లివర్లో ఎక్కువ ఫ్యాట్ చేరడము, నరాల వీక్నెస్ రావడము లెగ్స్కి, అలాగే లెగ్స్కి అల్సర్స్ రావడం. అంటే ఎందుకంటే డయాబెటీస్ న్యూరోపతి అనేది ఎఫెక్ట్ అయినప్పుడు స్పర్శ అనేది సరిగ్గా ఉండక తెలియకుండానే మనకు దెబ్బలు తాకడం జరుగుతుంది. దానివల్ల అవి వాటికి ఇన్ఫెక్షన్ అయ్యి ఒక్కొక్కసారి అల్సర్స్ ఫార్మేషన్ అయ్యి.